ప్రతి సంవత్సరం మార్చి ఇరవైన ఇంటి పిచ్చుకలను సంరక్షించేందుకు, అవగాహన కల్పించేందుకు ప్రపంచ పిచ్చుకల దినోత్సవాన్ని పాటిస్తారు. Nature Forever Society of India మరియు ఫ్రాన్స్ కు చెందిన ఏకోసిస్ యాక్షన్ ఫౌండేషన్ ప్రపంచ పిచ్చుకల దినోత్సవం కోసం ఆలోచన చేశాయి. పిచ్చుక రక్షణ గురించి ప్రచారం చేయడానికి ఒక రోజును కేటాయించాలనే ఆలోచన వచ్చింది. రెండు వేల పదిలో మొదటి ప్రపంచ పిచ్చుకల దినోత్సవాన్ని నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు కోసం థీమ్లో పిచ్చుకలు I love sparrows మరియు we love sparrows. ప్రపంచ పిచ్చుకల దినోత్సవం సందర్భంగా ఈ ఆర్టికల్ ను రాశారు.
యాంత్రికీకరణ, పట్టణీకరణ, తర్వాత టెక్నాలజీ డెవలప్మెంట్, ఇవన్నీ కూడా పర్యావరణాన్ని నాశనం చేయడానికి ఆ, కొంత దోహదపడుతున్నాయి. ఆ, కాబట్టి మనం దాన్ని కాదనలేము. కానీ వీటిని కూడా సంరక్షించే కొత్త మార్గాలను అన్వేషించాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఇప్పుడు రేడియేషన్ అంటాం, రేడియేషన్ లేకుండా మనకు గడిచే రోజు లేదు. ఈ రోజు ప్రతి ఒక్కరు సెల్ ఫోన్ వాడుకుంటున్నారు. రేడియేషన్ ఖచ్చితంగా ఉంటుంది. అలాగే అభివృద్ధి కూడా మనకు అవసరమే, యాంత్రికీకరణ అవసరమే, తర్వాత పారిశ్రామికరణ అవసరమే. ఇవన్నీ కూడా పర్యావరణానికి ఉపయోగించే దాని ప్లస్ మనకి ఉపయోగం కూడా. కాబట్టి మనం దీన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మనం పర్యావరణం రక్షించుకునే అవసరం ఉంటుంది. కానీ పక్షులు, తర్వాత ఈ జంతువులు ఇవన్నీ లేకుంటే మనకు పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుంది. దాంతో చాలా చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అన్ని విపత్తులు కావడం, తర్వాత మనకు కొత్త కొత్త సమస్యలు సృష్టించబడడాన్ని ఆ, ప్రకృతితో మనం ఎప్పుడు కూడా ఆటలాడవద్దు. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చిన పర్యావరణ ప్రేమికులందరూ కూడా తర్వాత వీటి గురించి మనం ఇంకా ఆలోచించి ఏం చేస్తే బాగుంటుందో ఈ గేట్లో ఉన్న ప్రొఫెసర్స్ వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. దానికి సంబంధించి అన్ని కూడా తెలుసుకొని మనం ఈ అభివృద్ధితో పాటు, యాంత్రీకరణతో పాటు, పరిశ్రమలతో పాటు మనం పర్యావరణాన్ని కూడా నియంత్రణ చేసుకుంటూ మనం మీరందరూ మనం పక్షులను పెడుతున్నాం.